అంటే ఈయన చాలా స్ట్రెంగ్త్ గా ఫీల్ అవుతున్నారు. దానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేయండి, మీ ఇంటి వద్దకే చేరవేయబడుతుంది. Thank you Liv Mustang.
ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల చెడు ఆహారపు
జయ సేవా సేవా భాయా సేవా సేవా భాయా సేవా సేవా భాయా సేవా సేవా. बाल ब्रह्मचारी करुणावतारी आयुर्वेदाचारी राम अवतार। गौरी ढोरो दामण भारी धोळे घोड़े पर निकले सवारी। जय सेवा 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 भाया मोतीवारो सेवा सेवा।
सेवालाल महाराज की।
ప్రాంగణంలో వచ్చి ఉన్నారు. అదేవిధంగా బంజారా సాంప్రదాయ ప్రకారము శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి 286వ జయంతిని ఈ రోజు ఇప్పుడు గ్రాండ్గా చేస్తున్న ఈ ప్రోగ్రామ్ ని అందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి కాసేపట్లో ఐటీడీఏ పిఓ గారు కూడా రానున్నారు. ఘనంగా ఇక్కడ ఐటీడీఏ ప్రాంగణంలో జరుగుతుంది.
जय जय सेवा
రానున్నారు. లంబాడీల సంప్రదాయ ప్రకారము ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతిని ఈ రోజు ఘనంగా ఐటీడీఏ ప్రాంగణంలో జరుపుకుంటున్నాము.
तो ग्वारवाड तो न मेलच दूध उपणाव उपण्यास माली हरियलेन हरिभरी करेस माली बापू अंग नगरवाडीने हरोभरो करताणे सेनांग चलाताणे पत्ती कच्चा बच्चारो सेरो साई येताणे ग्वारवाटूरो बापू सेर पद्धती का तू अंग चलाताणे बापू ई तो न सीगवाडी रो भोगलेरो मालिक वर्षाती बापू वर्षे दाडे पूजा तो न पूज करो बापू सेवालाल महाराज बापू तर
खेतारी वाडी रुगडा काय खेतारी वाडी
या दंडी याडी मेरा याडी तार पग पड जा याडी सेवालाल तो तलत मेलो तो याडी छे याडी याडी तार कडाव कर याडी वर्षा भर तीज बदरा याडी सगळ आते भरवाई कर याडी याडी कोयर छोरी तार सुजो पूजा पातीन पालस याडी नवदाडेर भुकी रच याडी पीडा नकाळच याडी याडी नवदाडे दादा तार सुजो गोदारी मा तार तार तीजन येरावच याडी सेवा तर भरपाय याडी दंडी याडी मेरामा तुमची याडी सगळी सेवा तर घरवाची याडी याडी सोटा झालं समनाल चालरीची सेवा तर से गडपा गडपान खुंदरीची याडी सेवा तर भरपाय दे याडी मेरा याडी तार
सेकंड फोटो
గట్టిగా పడువియా.
Ashok sir, Ashok sir.
रामदास सर, जो नारळ से एक संचा घाल, पैसा धुना तानी घाल।
Hello hello.
ఒక డాన్స్ ప్రోగ్రాము గారి జన్మదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 286వ సంవత్సరం జన్మదినాన్ని ఈరోజు మనం భద్రాచలంలోని గిరిజన భవన్ దగ్గర నిర్వహించుకుంటున్నాం. అధికారులందరూ విచ్చేసి ఉన్నారు. అదే రకంగా మా కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ గారు గిరిజనుల్ని మా లంబాడి తెగకు ఎనలేని సహాయం చేశారు. ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, తండాలు మరి ఇంతకుముందు ఏదైతే స్థిర నివాసం లేకుండా ఎక్కడెక్కడో వ్యాపారాలు చేసుకుంటూ లదేణి అనేటోళ్ళు ఆ లదేణి ద్వారా అలా సంచారం చేసుకుంటూ ఉప్పు వ్యాపారం చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. వాళ్ళందరినీ కూడదీసి ధూమపానం కానీ జీవహింస చేయడం అలాంటివన్నీ కూడా నేర్పించి వైద్యం కూడా ఏ విధంగా చేయాలి. మరి అదే రకంగా మన గోల్కొండ నవాబు గారి కోటకు విచ్చేసినప్పుడు సేవాలాల్ గారి మరి గోవులు వేల గోవులు ఉండేటి, వాటిని అక్కడ మేపుతూ ఉంటే ఆ గోల్కొండ మహారాజు గారు మరి ఈ అక్రమంగా వచ్చి ప్రవేశించి చేస్తున్నారని చెప్పానని మరి సేవాలాల్ మహారాజుని అరెస్ట్ చేయాలని చెప్పానని సందర్భంలో అక్కడికి పోయిన తర్వాత సేవాలాల్ గారి ఆహ్వానించి అక్కడ అందరికీ భోజనంలో విషం కలిపి ఈ వారికి ఈ విధంగా సంహరించాలని చెప్పి అనుకున్నాడు. కానీ మరి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క అద్భుత శక్తులతో ఆ విషయాన్ని విరుగుడు చేసి అందరికీ భోజనాలు అయిన తర్వాత తానిషా గారి దగ్గరికి కలిసినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు. ఇదంతా ఎలా జరిగింది, ఎంత అద్భుతాలు ఉన్నాయి, ఎంత మహానుభావుడు అని చెప్పానని కొనియాడి అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్న బంజారా హిల్స్ అనే ఇప్పుడు ప్రాంతం ఆ రోజుల్లో మరి సేవాలాల్ మహారాజ్ గారికి రాసిచ్చారు. అక్కడ మా కమ్యూనిటీ ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అంతా బంజారా హిల్స్ అని పేరుకే ఉంది కానీ బంజారాలు ఎవరు లేరాడా. అయితే ఆ సందర్భంగా బంజారా అక్కడ కోటలో ఉన్నటువంటి ఒక దర్వాజకి బంజారా దర్వాజా అని చెప్పనని పేరు నామకరణం చేయడం జరిగింది. అలాంటి అద్భుతం శక్తులు కలిగినటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారు మా యొక్క జాతికి ఎనలేని సేవ చేసి ఒక మార్గదర్శనం చేసి ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అని చెప్పనని వ్యవసాయాన్ని నేర్పించడం, పాడి పోషణ చేయడం ఇవన్నీ నేర్పించి ఆ యొక్క బోధనల వల్ల ఈరోజు మా గిరిజన జాతి, మా లంబాడి బిడ్డలందరూ ఒక దిశలో ఒక మార్గంలో బ్రతుకుతున్నారు. కాబట్టి సేవాలాల్ మహారాజ్ గారి జన్మదినానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తుంది. Thank you very much.
Telangana రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల ప్రకారంగా అధికారికంగా ఈరోజు మనం సంత్ సేవాలాల్ గారి యొక్క జన్మదినం జరుపుకుంటున్నాం. కాబట్టి లంబాడి యొక్క జాతి తరపున, అదేవిధంగా మన ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మనం ఈ లంబాడి జాతి ఎవరైతే ఉన్నారో యువకులు, విద్యార్థులు, పెద్దవాళ్ళందరూ కూడా సంత్ సేవాలాల్ యొక్క మార్గంలో నడిచి ఆయన యొక్క బోధనని, ఆయన యొక్క చెప్పినటువంటి సిద్ధాంతాలు నమ్మి మనమందరం కూడా ఆరోగ్యకరంగా మంచి సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానంలో జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కుల పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
ఆహ్వానితులందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఫిబ్రవరి 15వ తారీఖు మా ఆరాధ్య దేవుడైన సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ప్రాజెక్ట్ అధికారి గారు బి రాహుల్ ఐఏఎస్ గారు, మా భద్రాచలం డివిజన్ ఆర్డీఓ గారు, మా డిడిఓ గారు, వీళ్ళ సహకారంతో ఇక్కడ మంచి కార్యక్రమం భోగబండారు కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ నిర్వహణకు కొంత చిన్న ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అంత ఘనంగా జరపలేకపోతున్నాం. అది చాలా బాధాకరం. కానీ ఈ కార్యక్రమానికి ఈ మన రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్స్ అందరూ కలిసి వాళ్ళు చేయి చేయి కలిపి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వారికి మేము రుణపడి ఉంటాం. ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా హ్యాపీగా చేసుకుందామని మేము అనుకుంటూ ప్రతి సంవత్సరం ఇప్పుడు ఈ అంటే అన్ఫార్చునేట్లీ ఈ ఫిబ్రవరి నెలలో పంచాయతీ ఎలక్షన్ రావడం వల్ల కోడ్ రావడం జరిగింది.
ప్రతి సంవత్సరం చేసుకోవాలని
కోడ్ అంటే అది చాలా పగడబందిగా ఉంటుంది కాబట్టి మేము అతిగా గీత గీశారు కాబట్టి అతిగా ప్రవర్తించడం లేదు. ఈ ఏది ఏదేమైనా అధికారికంగా నిర్వహించి రాత్రి రాత్రే మా Telangana tribal welfare principal secretary గారు శరద్ గారు బంజారా ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్కి ఒక స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వడం మాకు ఆమోదయోగ్యం.
క్యాజువల్లీ వన్.
భవిష్యత్తులో దీన్ని పబ్లిక్ హాలిడేగా చేయాలనే ఆలోచన గవర్నమెంట్లో ఉంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తూ రాబోయే రోజుల్లో మనకు భద్రాచలం తలమానికగా ఉన్న రాష్ట్రంలో పెద్ద ఐటీడీఏలో మనకు జనాభా ప్రాతిపదికన కాకుండా హెడ్ క్వార్టర్లో జరిగే ప్రతి అంశం కూడా ఐటీడీఏలో జిల్లా కంటే పెద్ద జిల్లా ఇదే కాబట్టి, హెడ్ క్వార్టర్ కంటే ఐటీడీఏ హెడ్ క్వార్టర్ పెద్దది కాబట్టి దీన్ని రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం వారు ఇప్పుడు రెవెన్యూ అధికారులు పంపించే ప్రతిపాదన ప్రకారం రాబోయే రోజుల్లో ఎక్కువ శాతం బడ్జెట్ కేటాయించి చాలా ఘనంగా నిర్వహించేటట్లు చర్యలు తీసుకుంటారని మా యొక్క గిరిజన ఐక్య వేదిక ద్వారా మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. Thank you.
Bhadrachalam Banjara సోదరులకు శ్రీ సత్సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ గిరిజన అభ్యుదయ భవన్లో ఈ వేడుకలను చేసుకోవడం చాలా ఆనందకరము.
మా బంజారా సోదరులైనటువంటి అందరూ వచ్చి ఏకతాటిపై ఇక్కడికి వచ్చి మంచి గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ ప్రోగ్రాంకు సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, స్పెషల్ thanks. అదేవిధంగా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో ఏవోగా పనిచేసేటటువంటి గన్యనాయక్ గారి సహాయ సహకారాలు చాలా అమోఘము. Special thanks to Ganyanayak sir.